హలో అందరికీ, welcome to my channel Crazy Thoughts with Valli. Winter season కదా, ఉసిరికాయలు బోల్డ్ అమ్ముతున్నారు. చాలామంది పచ్చడి పెట్టుకుంటారు, ఎండపెట్టి పెట్టుకుంటారు, ఆయిల్ చేసుకుంటారు. ఇలా ఎవరి ప్రాసెస్లో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సో మా అమ్మ అయితే ఇలా ఆమ్లా క్యాండీ ఇంకా ఉసిరికాయ పచ్చడి చేస్తుందన్నమాట. అయితే ఉసిరి గురించి మీ అందరికీ తెలిసిందే, ఇది ఇమ్యూన్ బూస్టర్ అని, విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది అని. కొంతమంది దీన్ని జ్యూస్ చేసుకుని కూడా తాగుతూ ఉంటారు. అప్పట్లో నేను కూడా తాగేదాన్ని అనుకోండి. పెళ్ళి కాకముందు ఏవేవో ఫాలో అయ్యేదాన్ని. తర్వాత టైం తక్కువైపోయి అన్నీ ఫాలో అవ్వడానికి టైం సరిపోవట్లేదు. సో ఇక్కడ మేము ముందు ఆమ్లా క్యాండీ కోసం అయితే ఉసిరికాయల్ని ఆవిరి మీద ఉడకపెట్టుకుంటున్నాం అనమాట. డైరెక్ట్గా అయితే అందులో ఉండే పోషకాలు అన్నీ పోతాయి. సో గిన్నెలో వాటర్ పోసుకుని దాని మీద చిల్లుల ప్లేట్ ఉంది మా ఇంట్లో, అది పెట్టుకుని దాని మీద ఉసిరికాయలు వేసి మూత పెట్టేసుకుంటున్నాను. ఇది కొన్ని ఉసిరికాయలు తురుముతుందమ్మ. ఇది మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ గారి రెసిపీ అంట. నెక్స్ట్ అయితే క్యాండీ కోసం బెల్లం ముక్కలను కూడా కట్ చేసేసుకుంటుంది మా అమ్మ. అయితే ఈ ఉసిరికాయల తురుము ఏదైతే ఉందో అందులో మనము నల్ల ఉప్పు కానీ నార్మల్ కళ్ళుప్పు కానీ వాడుకోవచ్చు. అది దంచేసి అందులో వేసేసుకోవాలి. దాని తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇక్కడ మా చెల్లి చూసారా ఎలా చేస్తోందో. అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక జాడీలో పెట్టుకోవాలి. ఇది మన స్టీల్ కానీ ఇంకా అల్యూమినియం వాటిలో వేటిలోనూ పెట్టుకోకూడదు. అయితే గాజు సీసాలోనూ లేకపోతే ప్లాస్టిక్ దాంట్లోనూ పెట్టుకోవాలి. తర్వాత ఈ ఉసిరికాయలు ఏవైతే ఉడకపెట్టుకున్నామో మనము అవి మొత్తం మెత్తగా చేసేసుకోకూడదు. మనం మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఎందుకంటే మరీ ఉడికిపోతే మళ్ళీ మనం బెల్లం పాకంలో వేస్తాం కదా, అప్పుడు ఉడికిపోతాయి అన్నమాట. మధ్య మధ్యలో చూస్తూ ఉన్నాం అనుకోండి ఈజీగా తొనలు వచ్చేస్తాయి ఉడికిపోతే. సో మధ్య మధ్యలో గమనిస్తూ ఉండాలి. ఓవర్ కుక్ అయిపోతే కూడా కష్టం అనమాట మనకి. ఉసిరికాయలు ఉడికిపోయాక అలా విడతీసుకోవాలి తొనలు తొనలుగా. ఇప్పుడు పాకం కోసం అయితే బెల్లం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకున్నాక కాస్త వాటర్ పోసుకోవాలి. పాకం మరీ గట్టిగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగా ఉండకూడదు అనమాట. ఎందుకంటే గట్టిగా ఉన్నదనుకోండి పాకము, ముక్కలు లోపలికి వెళ్ళదు, ముక్కలు అయితే గట్టి గట్టిగానే ఉంటాయి. పల్చగా ఉన్నదనుకోండి తొందరగా పాడైపోతుంది. తర్వాత పాకం చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో అయితే ఉండాలి. అందులో మనం ఉడకపెట్టి పక్కన పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మంచిగా ఉడకపెట్టుకోవాలి. మనం సెమీగా ఉడకపెట్టుకున్నాం కదా ముక్కల్ని, సో ఇప్పుడు కంప్లీట్గా ఉడికిపోయిన తర్వాత మనకి ముక్కలు అయితే ఏవైతే ఉన్నాయో అవి ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అన్నమాట. మొత్తం ప్రాసెస్ అయిపోతే మీకు చూస్తారు అవి ఎలా ఉంటున్నాయో. సో దాన్ని బట్టి మనం క్యాండీ అయిపోయిందని తెలుసుకోవాలి. కావాలనుకుంటే పాకంలోనే ఉంచేసుకోవచ్చు, లేకపోతే మనం షుగర్ పౌడర్ ఏదైనా తీసుకుని సపరేట్గా ఉంచుకోవచ్చు అనమాట. తర్వాత గాజు సీసాలో మనం స్టోర్ అయితే చేసుకోవచ్చు. సో ఇలా మొత్తం ఉడకపెట్టుకోవాలి. పాకం ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసేంత వరకు మనం ఇవి ఉడకపెట్టుకున్నాం అనుకోండి, మనకి మన ఆమ్లా క్యాండీస్ అయితే రెడీ అయిపోతాయి. ఈ ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా తింటే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే బయట అన్నా పెట్టుకుని తినొచ్చు. సో ఇదన్నమాట మన ప్రాసెస్. వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.